నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇవాటి నుంచి రెండు Important documents సబ్మిట్ చేయకపోతే ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయదు రిజిస్ట్రేషన్ ఆఫీసులో. ఆ రెండు డాక్యుమెంట్లు ఏంటో తెలుసా? ఓనర్షిప్ డీటెయిల్స్ పాతవి అయినా, కరెక్ట్ లేకపోయినా, మిస్ మ్యాచ్ అంటే టాలీ కాకపోయినా రిజిస్ట్రేషన్ చేయరు రిజిస్ట్రేషన్ అధికారులు. రెండవ డాక్యుమెంట్ ఏంటంటే ఓనర్షిప్ డాక్యుమెంటు ల్యాండ్ రికార్డ్స్తో లింక్ అయినవి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇట్లా ల్యాండ్ రిజిస్ట్రేషన్ అప్డేట్ అయిన రెవెన్యూ రికార్డ్స్ లేదా డిజిటల్ అండ్ మ్యాప్స్ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఈ డాక్యుమెంట్లు గవర్నమెంట్ డేటాబేస్లో డైరెక్ట్గా చెక్ చేసుకోవచ్చు. దీనివల్ల ఫేక్ లేదా ఫోర్జ్డ్ పేపర్స్ ఉండడానికి ఆస్కారం లేదు. ఇది ఎందుకు పెట్టారంటే రోజు రోజుకు ల్యాండ్ డిస్ప్యూట్స్ ఎక్కువ అవుతున్నాయి. వీటిని వల్ల నిరోధించడానికి ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెట్టింది. కాబట్టి డూప్లికేట్ ఉండకుండా, ఇల్లీగల్గా ల్యాండ్ ట్రాన్స్ఫర్ చేయకుండా ఉండాలి అంటే ఇవన్నీ సబ్మిట్ చేయాలి.